అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ శబరినగర్లో రాష్ట్ర రెల్లికుల క్రికెట్ టోర్నమెంట్ కొరకు మన శబరినగర్ పెద్దల సమక్షంలో ఫ్రెండ్స్ లెవెన్ వారి సహకారంతో ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్ నిమిత్తం డ్రా చేయడం జరిగింది. మొత్తం ఈ టోర్నమెంట్ టోర్నమెంట్ నిమిత్తం నలభై ఆరు టీములు రావడం జరిగింది. ఈ నలభై ఆరు టీములు కూడా నాలుగు గ్రూపులుగా విభజించి డ్రా చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి అందరి సహకారంతో లై- లైవ్ లైవ్లో చేయడం జరిగింది. ఎటువంటి మీకు అభ్యంతరాలు ఉన్నా మాకు తెలియజేయగలరు. ఈ టోర్నమెంటు ఈ మే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది తేదీ నుండి జూన్ ఒకటి వరకు కాకినాడలో జ జరపాలని చెప్పి పెద్దల ఆదేశాల మేరకు ఫ్రెండ్స్ లెవెన్ వారు, ఆర్గనైజింగ్ వారు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు. కాకినాడ పెద్దల సహకారంతో ఈ టోర్నమెంట్ జయప్రదం చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం. అన్ని రకాలుగా ఈ టోర్నమెంట్ని జయప్రదం చేయాలని చెప్పి పూర్తిగా కాకినాడ యువత, క్రికెట్ అభిమానులు, క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కూడా సహకారంతో దీన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఏపీటీఎస్ రెల్లి క్రికెట్ టోర్నమెంట్ మరి రెండు వేల ఇరవై ఐదు కాకినాడ ఆ, మరి ఈ సంవత్సరం మరి ఏ- ఏర్పాటు చేస్తే చేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో మరి ఓపెన్ డ్రా అనే కార్యక్రమం ఈరోజు మరి సబర్నగర్ రెల్లికొల పంచాయతీ పెద్దల సహకారంతో, మరి డిప్యూటీ మేయర్ గారు మరి మీసాల ఉదయ్ కుమార్ గారు సహకారంతో మేము చక్కగా నిర్వర్తించడం జరిగింది. మరి ఈ ప్రోగ్రామ్ అంతా మరి క్లియర్ కట్గా మరి యూట్యూబ్ లైవ్లో మనం ప్రజెంట్ చేయడం అనేది జరిగింది. మీకు ఏ విధమైన ఆ, అభ్యంతరాలు ఉన్నా మీరు మరి దాంట్లో మరి మీరు మీరు రేస్ చేయొచ్చు. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చాలా చాలా చక్కగా ప్రతిదీ పద్ధతిగా మరి చే- చేయడం అనేది జరిగింది. మీకు ఎటువంటి అభ్యంతరాలు ఉన్నా మీరు మీరు గ్రూప్స్లో మరి తెలియజేసినట్టయితే మేము దానికి సంబంధించింది మేము స్పందిస్తాం. మరి ఈ కార్యక్రమాన్ని మీరు ఆ, మీరు అందరూ సపోర్ట్ చేసి మరి చక్కగా ఈ కార్యక్రమం సక్సెస్ అయ్యేటట్టు మీరు అందరూ మీరు సహకరిస్తారని కోరుకుంటూ మీ ఆర్గనైజింగ్ టీం తరఫున మరి మేమందరం కోరుకుంటూ.
క్రికెట్ యూత్ కుర్రాళ్ళ తరపున కానీ, పెద్దల తరపున కానీ, మా డిప్యూటీ మేయర్ గారి తరపున కానీ, అందరి తరపున కానీ, మా పెద్దల సహకారంతో ఒక కండక్ట్ క్రికెట్ టీం కండక్ట్ చేస్తున్నారు కనుక దానికి చిన్న మనవండి. ఏంటంటే క్రికెట్ టీము ఆడేటప్పుడు మాత్రం డ్రెస్ కోడ్ కంపల్సరీగా ఉండాలి.
అది ఏ పా కారణం చేత డ్రెస్ కోడ్ లేకపోతే టీముని ఇవ్వడం జరగదు. రెండోది ఏంటంటే, మన వాళ్ళు కాకుండా ఇతర వ్యక్తులు అని వచ్చిన ఎడల ఆ టీముని యాక్సెప్ట్ చేయము యాక్సెప్ట్ చేయము. కాకపోతే మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ వచ్చినా మా వాలంటీర్స్ ఉంటారు. ఆ వాలంటీర్స్ వచ్చి దగ్గరికి వచ్చి మీకు ఫిర్యాదు చేసుకోవచ్చు. అదే ఆ ఫిర్యాదు చేసిన వచ్చి మా పెద్దల సహకారం కూడా మీకు తప్పనిసరిగా ఉంటుంది. కనుక మీరు వచ్చి చక్కగాను ఆడి చేసి ప్రైజ్ గెలుచుకుని వెళ్ళాలని, మా కాకినాడ తరపు నుండి మీరు ప్రైజు గెలుచుకొని వెళ్ళాలని, వెళ్తే మాకు సంతోషంగా ఉంటుందని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.